హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో special recipe chicken pickle. Taste అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. తినే కొద్ది ఇంకా ఇంకా తినాలనిపించేటంత టేస్టీగా ఉంటుంది. ఈ chicken pickle ప్రాసెస్ని చూద్దామండి. ముందుగా నేను 1 kg boneless chicken తీసుకున్నానండి. ఈ చికెన్ పీసెస్ మరీ చిన్న ముక్కలు కాకుండా మరీ పెద్ద ముక్క కాకుండా 1 ఇంచ్ సైజు పీస్ అయితే సరిపోతుందండి. ఈ చికెన్ అంతా ఈ విధంగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చివరిగా సాల్ట్ వాటర్తో కడిగి నీరంతా వడవార్చి తీసుకోవాలి. ఇలాగ శుభ్రం చేసి పెట్టిన చికెన్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 tea spoon salt, 1 table spoon ఆయిల్ని వేసి చికెన్ అంతా బాగా పట్టించాలి. తర్వాత స్టవ్ మీద మందపాటి గిన్నెను పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ గిన్నెలోకి చికెన్ పీసెస్ వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడకబెట్టుకోవాలి. చికెన్లో నుండి వాటర్ ఊరి ముక్క బాగా ఉడికిపోతాయి. చికెన్ ఉడికేలోపు చికెన్ pickle కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 ఇంచులు దాల్చిన చెక్క, 4 యాలకులు, 8 లవంగాలు వేసి ఒకసారి లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో 2 టేబుల్స్ ధనియాలు వేసి 1 మినిట్ ఫ్రై చేసి తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి 2 మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ దినుసులు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి కమ్మట వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ దినుసులను చల్లారనిచ్చి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని ప్రక్కన పెట్టుకోండి. మనకి చికెన్ పికిల్కి కావాల్సిన మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ని చెక్ చేసుకుందామండి. చికెన్లోని వాటర్ అంతా ఎగిరిపోయి చికెన్ అంతా బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ ప్రక్కన పెట్టుకోండి. ఇప్పుడు pickle ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద మందపాటి గిన్నెను పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్ అంటే 350 ml ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లి నూనె వాడుతున్నానండి. పల్లి నూనె అయితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, పచ్చడి కూడా చాలా థిక్గా అవుతుంది. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ చికెన్ ముక్కలను వేయించుకోవాలి. 10 to 15 minutes chicken ముక్కలు వేయిస్తూ ఉంటే లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చి క్రిస్పీగా తయారవుతాయి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకపోతే పచ్చడి నిల్వ ఉండదు, పచ్చడి త్వరగా చెడిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన ముక్కలను స్ట్రెయినర్ ఆయిల్ నుండి గిన్నెలోకి తీసుకొని ప్రక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో 3 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొలతల్లో చూస్తే 60 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుందండి. ఎక్కడా పచ్చిదనం లేకుండా ఈ అల్లం బాగా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ ముక్కలు బాగా కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడి మీద ఉన్నప్పుడే మనం వేయించి పెట్టుకున్న మసాలా పౌడరు పావు కప్పు సాల్ట్ను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ మనకు వెయిట్లో 50 to 60 grams ఉంటుందండి. తర్వాత హాఫ్ కప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పచ్చడి ఈ విధంగా కలుపుకున్నాక పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత పావు కప్పు నిమ్మరసం వేసుకోవాలి. ఈ పచ్చడంతా బాగా కలుపుకొని గాజు గిన్నెలో 2 రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. మధ్యలో 2 టైమ్స్ కలుపుకుంటే సరిపోతుందండి. 2 డేస్ తర్వాత మనం ఓపెన్ చేసి చూద్దామండి. చికెన్లోని ఆయిల్ పైకి తేలి chicken pickle పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ pickle ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 4 to 5 months ఫ్రెష్గా ఉంటుందండి. అదే బయట ఉంచుకుంటే 2 to 3 months ఫ్రెష్గా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ pickle రెడీ అయిపోయింది. ఈ chicken pickle వేడి వేడి అన్నంలో తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. అన్నంలోకే మాత్రమే కాకుండా టిఫిన్స్లో కూడా తీసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.